Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మ్యూచువల్ ఫండ్స్లో ఎలాగ ఇన్వెస్ట్ చేస్తాను అన్నది అయితే చూపిస్తానండి. ప్రాక్టికల్గా చూపించడం వల్ల మనకు కూడా ఈజీ అవుతుంది కదా ఇన్వెస్ట్ చేసుకోవడం. నేను SBI securities app ద్వారా అయితే ఇన్వెస్ట్ చేసుకుంటున్నాను. ఆ యాప్ ముందుగా ఓపెన్ చేసి దాంట్లో మనకి మ్యూచువల్ ఫండ్స్ అని చెప్పి కనిపిస్తుంది కదండి, రెడ్ యారో మార్క్ ఇచ్చాను, అదైతే మనం క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ టాప్ పర్ఫార్మింగ్ కంపెనీస్ అని చెప్పేసి కొన్ని కనిపిస్తున్నాయి చూసారా, అవి కూడా మనము చూసుకోవచ్చు. మనకి ఏదైనా నచ్చితే టాప్ పర్ఫార్మింగ్ కంపెనీ దాంట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఎగ్జాంపుల్కి Motilal Oswal mid cap fund అయితే సెలెక్ట్ చేసుకున్నాను. దాంట్లోని దాని NAV వచ్చేసి 103 రూపీస్ అయితే ఉంది. అది తర్వాత కిందకి ఇలాగా మనం స్వైప్ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మనకి 1,00,000 రూపాయలు కనుక మనం ఇందులోని ఇన్వెస్ట్ చేస్తే అది 1 ఇయర్ తర్వాత ఎంత అవుతుంది అన్నదైతే ఇక్కడ మనకి చూపిస్తూ ఉంటుంది. అదే 2 లక్షలు అయితే ఎంత అవుతుంది అన్నవి కూడా ఇక్కడ మనం ఒకసారి ఇచ్చి చూసుకోవచ్చు, మనకి ఎంత రిటర్న్స్ వస్తాయి 1 ఇయర్ తర్వాత అన్నదైతే. ఇంకా కిందకి స్వైప్ చేస్తే మనకి ఫండ్ మేనేజర్ ఎవరు ఏంటి అన్నదైతే ఇంకా డీటెయిల్గా అయితే ఇక్కడ ఉంటుంది. అయితే మనకి ఇక్కడ ఓవర్ వ్యూలో ఏంటంటే 1 ఇయర్గా ఆ కంపెనీ ఎలా పర్ఫామ్ చేస్తుంది, అది 5 ఇయర్స్లో ఎలా చేస్తుంది, 10 ఇయర్స్లో ఎలా చేస్తుంది అన్నదైతే మనం ఇక్కడైతే చూసుకోవచ్చు. తర్వాత ఎసెట్ ఎలికేషన్ అంటే ఈ మనం ఇన్వెస్ట్ చేసే అమౌంట్ ఏదైతే ఉందో అది ఈ మ్యూచువల్ ఫండ్ ఏ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తుంది, ఏ ఏ సెక్టార్స్లో ఇన్వెస్ట్ చేస్తుంది, ఎంత పర్సంటేజ్ చేస్తుంది అన్నదైతే మనం అక్కడ ఎసెట్ ఎలికేషన్లో అయితే చూసుకోవచ్చు. ఇన్వెస్ట్ వన్ టైమా లేదా స్టార్ట్ ఎస్ఐపియా అన్నదైతే కింద మనకి చూపిస్తుంది చూసారా. అది దాంట్లో మనం స్టార్ట్ ఎస్ఐపి అని చెప్పి మనం క్లిక్ చేసినట్టయితే కనుక మనకి ఎస్ఐపి అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. అయితే ఏంటంటే మనకి ఎస్ఐపి స్టార్ట్ చేసుకున్నప్పుడు మనకి కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతుంది. ఎట్లా అంటే మనము ఎంత అమౌంట్ అన్నది ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్నాము అన్నదైతే అడుగుతుంది. కంపల్సరీ మినిమం అమౌంట్ 500 అనమాట. ఇందులోనే అక్కడ చూపిస్తుంది కదా మినిమం అమౌంట్ అని 500. కావాలంటే మనం ఆ అమౌంట్ పెంచుకోవచ్చు కానీ తగ్గించుకోవడం కుదరదు. తర్వాత క్రియేట్ మ్యాండేట్ అని ఉంది, అంటే ఆటోపే అనమాట. మనము అది కంపల్సరీ క్రియేట్ మ్యాండేట్ అనే నొక్కాల్సి ఉంటుంది, ఆటోపే ఆప్షన్ అనమాట. తర్వాత ఏంటంటే కింద మనకి మంత్లీ ఇన్వెస్ట్ చేసుకుంటామా లేదా ప్రతిరోజు ఇన్వెస్ట్ చేసుకుంటామా అని చెప్పి కూడా ఇక్కడ అడుగుతుంది. అక్కడ ఆల్రెడీ మనకి మంత్లీ అనేసి ఇచ్చి ఉంది కదా, అంతే. తర్వాత నెక్స్ట్ టెన్యూర్ వచ్చేసి అంటిల్ క్యాన్సిల్ అన్నది మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఎంటర్ టెన్యూర్ దగ్గర ఎంటర్ చేసుకోకూడదు, అంటిల్ క్యాన్సిలే అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అలా చేసుకున్నాం. తర్వాత డేట్, మనం ఏ రోజు ఇన్వెస్ట్ చేస్తున్నామో ఆ రోజు డేట్. తర్వాత వచ్చేసి ఈ డిమాట్ అకౌంట్ మనం ఓపెన్ చేసుకున్న తర్వాత ఫెసిలేటర్ కోడ్ అని చెప్పేసి బ్యాంక్ వాళ్ళు మనకైతే ఒక కోడ్ ఇస్తారు. ఆ కోడ్ని అయితే మనము ఇక్కడ ఎంటర్ చేయాలి, మనం ఎప్పుడైతే ఫండ్స్ కొంటున్నామో ఆ టైంలోని. తర్వాత ప్లేస్ ఆర్డర్ అన్నది కింద ఉన్న ప్లేస్ ఆర్డర్ కనుక మనం క్లిక్ చేసినట్టయితే కనుక ఆ ఫండ్ అనేది మనం కొనేసుకున్నట్టే సక్సెస్ఫుల్గా.
మనకి ఏంటంటే అగ్రి ఆప్షన్ ఉంది కదా, దాని దగ్గర మనము క్లిక్ చేసుకొని ఇంకా create mandate for auto debit అని చెప్పేసి క్లిక్ చేసేస్తే మనము ఏమవుతుందంటే ఆ ఫండ్ని మనము కొనుక్కున్నట్టు అవుతుంది. మనం ఒక ఫండ్ కొనుక్కున్న తర్వాత ఏమవుతుందంటే మంత్లీ మనం ఏ డేట్ అయితే తీసుకున్నామో ఎస్ఐపిలో ఆ డేట్లో వాళ్ళకి అమౌంట్ అనేది వెళ్ళిపోతుంది. అందుకనే ఆటోపే ఆప్షన్ అనమాట. ఇది అయిపోయింది. తర్వాత మనము ఒకవేళ ఎస్ఐపి కాకుండా కనుక వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అంటే లంసమ్ కనుక మనం వెళ్ళినట్టయితే కనుక అప్పుడు అందులోనే ఏంటంటే మనకి మినిమం అమౌంట్ అందులో కూడా 500 అనమాట. లంసమ్ అంటే ఒకసారి వేస్తాం మనం, అంటే మంత్లీ వేయాల్సిన పని అయితే లేదనమాట. లంసమ్ అంటే అది. అయితే మనం వేసిన తర్వాత మనం 500 అయితే 500, 5000 అయితే 5000, ఎంత వేసుకోగలిగితే అంత వేసుకుంటాం. వేసుకున్న తర్వాత మనకి ఏంటంటే కింద ఫెసిలిటర్ కోడ్ అడుగుతుంది. ఆ ఫెసిలిటర్ కోడ్ ఇచ్చేసిన తర్వాత అగ్రి అనేది కనుక మనం క్లిక్ చేసి ప్లేస్ ఆర్డర్ అని చెప్పేసి మనం క్లిక్ చేసినట్టయితే కనుక మనం ఆ ఫండ్ కొనుక్కున్నట్టు. ఆ ఫండ్ మనం ఎప్పుడైనా ఒక ఫండ్ కొనుక్కున్నామంటే కనుక అది మనకి 1 or 2 days trading డేస్లోని మనకి అది కొనుక్కున్నట్టుగా ఒక మెయిల్ అయితే వస్తుంది. అది తర్వాత మనకి పోర్ట్ఫోలియో ఉంటుంది కదా, ఆ పోర్ట్ఫోలియోలో మనకి రోజు ఎంత ఇంట్రెస్ట్ అనేది అంటే రిటర్న్స్, రోజు ఎంత రిటర్న్స్ అనేవి మనకి వస్తున్నాయి అని చెప్పేసి మనం పోర్ట్ఫోలియోలో అయితే క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. మనకి ఏంటంటే కనుక ఎస్ఐపిలో కన్నా లంసంలో కొద్దిగా ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ వస్తుంది. అంటే ఒకేసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేస్తాం కదా, అందువల్ల దాంట్లో కొద్దిగా రిటర్న్స్ అనేవి ఎక్కువ వస్తుంది. మనకి దానికి ఎంత రిటర్న్స్ వస్తాయి ఏంటి అన్నది ఆ పక్కన పర్సంటేజ్ అనేది అక్కడ ఉంటుంది. అది చూసుకుని మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్లో మనం న్యూ బిగినర్స్ అయితే కనుక అప్పుడు ఏం చేయాలంటే కనుక లార్జ్ క్యాప్ అండ్ ఫండ్స్లో కానీ లేదంటే బిగ్ క్యాప్ ఫండ్స్లో కానీ ఇన్వెస్ట్ చేసుకుంటే అది బాగుంటుంది. బాగా తెలిసిన వాళ్ళైతే కనుక ఇంకా హైబ్రిడ్ ఫండ్స్ అని అలా ఉంటాయి కదా, అలా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అది తర్వాత మనము ఫస్ట్ మనం ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలంటే కనుక మనం ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి, డిమాట్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఆ డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడం కోసం ఓన్లీ బ్యాంకులో మాత్రమే ఓపెన్ చేసుకుంటే బెస్ట్. అలా కాకుండా మనము థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకొని ఇన్వెస్ట్ చేసుకోవడం అనేది అంత సెక్యూర్ కాదని నా ఉద్దేశం. అయితే మనకి డిమాట్ అకౌంట్ని ఏ బ్యాంక్స్ ఆఫర్ చేస్తున్నాయి అదైతే చూద్దాం. అన్ని బ్యాంక్స్ అయితే డిమాట్ అకౌంట్ ఆఫర్ చేయట్లేదు. దానికోసం ఏంటంటే బ్యాంక్స్ ఏ బ్యాంక్స్ ఆఫర్ చేస్తున్నాయంటే State Bank of India, SBI securities app. Already నేను ఇందాక చూపించాను కదా, ఎస్బీఐ సెక్యూరిటీస్ యాప్లో నేను ఎలాగ స్టాక్స్ కానీ మ్యూచువల్ ఫండ్స్ని కానీ బై చేస్తున్నాను అనేది అది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ ఆఫ్ బరోడా, తర్వాత HDFC bank, ICICI bank, Axis bank, Kotak Mahindra bank. ఇవి మాత్రమే మనకి ఈ డిమాట్ అకౌంట్ని ఆఫర్ చేస్తున్నాయి అన్నమాట. మనము ఈ డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడం కోసం మనం బ్యాంక్కి ఏమేమి తీసుకెళ్ళాలంటే Aadhaar card and PAN card, ఇవి రెండు మనము అక్కడ వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. మనము ఒకసారి ఓపెన్ చేసేసిన తర్వాత అకౌంటు మనకి వాళ్ళ యాప్ అనేది వాళ్ళు డౌన్లోడ్ చేసి ఇస్తారు ఫోన్లో. అలా డౌన్లోడ్ చేసి ఇచ్చిన తర్వాత ఒక 1 డే తర్వాత అది యాక్టివేట్ అయిపోతుంది. అప్పటి నుంచి మనం సక్సెస్ఫుల్గా అకౌంట్ ఓపెన్ అయినట్టు. అప్పుడు మనం ఏంటంటే అప్పటి నుంచి ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేసుకోవచ్చు.
అలాగా మనకి కాకపోతే బ్యాంకులో నుంచి మనము యాప్ ఓపెన్ చేసి చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే కొద్దిగా సెక్యూరిటీ అనేది ఉంటుంది. అదే థర్డ్ పార్టీ యాప్స్లో కనుక మనకి ఏదైనా కనుక రిస్క్ ఏదైనా వచ్చిందనుకోండి, మనీ ఇష్యూ ఏదైనా వచ్చిందనుకోండి, అది మనం ఎవరిని కాల్ చేసి అడగడానికి మనకి ఉండదు. దీంట్లో మాత్రమే మనకి ఆ అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం త్రూ బ్యాంక్ వెళ్ళాం కాబట్టి ఏదైనా డౌట్ వచ్చినా చేసినా వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే మనకి ఏంటంటే ఇందులోని యాన్యువల్ ఛార్జెస్ అయితే నాకు ఎస్బీఐలో 500 వరకు యాన్యువల్ ఛార్జెస్ పడతాయన్నారు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నందుకు. ఓకే, ప్రాబ్లం ఏం లేదని అయితే చెప్పాను నేను. తర్వాత ఏంటంటే నాకు అకౌంట్ ఒకరోజు ఓపెన్ చేసిన తర్వాత ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ వాళ్ళు ఎస్బీఐ సెక్యూరిటీస్ నుంచి కాల్ అయితే వచ్చింది. వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు ఎప్పుడైనా సరే ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు మీకు ఏ విధమైన డౌట్ వచ్చినా సరే మాకు కాల్ చేస్తే మేము హెల్ప్ చేస్తాము అని చెప్పి చెప్పారు. సో ఆ ఫెసిలిటీ కూడా మనకు ఉంటుంది. సో అందుకనే మనం ఎలాగో కొత్తగా ఇన్వెస్ట్ చేసే ఇన్వెస్టర్స్మే కాబట్టి మనము త్రూ బ్యాంక్ వెళ్ళడమే బెస్ట్. ఇంకా ఈ థర్డ్ పార్టీస్ ఉంటాయి కదా, ఆ యాప్స్ ద్వారా మాత్రం అస్సలు వెళ్ళొద్దు. అది నా సజెషన్ అనమాట. ఎవరైతే కొత్తగా ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం. మనకి ఏంటంటే ఈ మ్యూచువల్ ఫండ్స్లోని మనకి రిటర్న్స్ ఎలా వస్తాయంటే, మనకి బ్యాంక్లో ఎంత వస్తుంది ఇంట్రెస్ట్, అది ఎఫ్డీలకే కానీ లేదంటే మనం కట్టే ఆర్డీలకే కానీ మనకి వచ్చే బ్యాంక్లో ఇంట్రెస్ట్ వచ్చేసి 6%. ఓన్లీ పోస్ట్ ఆఫీస్లో ఎస్ఎస్వైకి మాత్రమే ఎబోవ్ 8% అనేది ఉంది. ఇంకా ఈ దేనికి కూడా ఏ స్కీమ్లో కూడా మనకి ఇంకా ఇంట్రెస్ట్ అనేది అంతకన్నా ఎక్కువ లేదు. కానీ ఇక్కడ మనకి మ్యూచువల్ ఫండ్స్లోని మనకి ఏంటంటే మిడ్ క్యాప్ ఫండ్స్ కానీ లార్జ్ క్యాప్ ఫండ్స్ అని ఏదైనా సరే ఆన్ అండ్ యావరేజ్గా మనకి 12.5% వరకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అంటే మనం వేస్తున్న వాటికన్నా 6% కన్నా అది డబల్ కదా. సో రిటర్న్స్ అనేవి అలా వస్తాయి కాబట్టి ఇందులో మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవాలని చెప్పేసి చెప్తారు. మనకేంటంటే కనుక ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఫండ్స్ అన్నదాన్ని మనము ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవడం అనేది చాలా అంటే చాలా ఈజీ. కానీ మనకి ఏంటంటే అవగాహన లేక మనము అదేదో తెలిసిన వాళ్ళు మాత్రమే చేస్తారు, మనం చేయలేని పని అని చెప్పేసి మనం దాంట్లోని ఇన్వెస్ట్ చేసుకోవట్లేదు. ఇన్వెస్ట్ చేసుకోవడం పోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం రిటర్న్స్ అనేవి మిస్ అవుతాం. సో అందుకనే మనకి త్రూ బ్యాంక్ వెళ్ళి ఆ యాప్ అన్నది మనకి వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన యాప్ వెళ్ళి యాప్ ఓపెన్ చేసుకొని రెగ్యులర్గా వాటిని చూస్తూ ఉండడం, మ్యూచువల్ ఫండ్స్ ఏ మ్యూచువల్ ఫండ్స్ ఎంత రిటర్న్స్ వస్తున్నాయి ఏంటి అనేది మొత్తం చూసుకోవడం. అలాగా ఒక్కసారి మనకి ఒక 1 మంత్ అలా చూసుకున్న తర్వాత మనకి అవగాహన వచ్చిన తర్వాత ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోండి. తర్వాత దానికోసం మాత్రం ఏ థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా మాత్రం ఇన్వెస్ట్ అయితే చేయొద్దు కాక చేయొద్దు. అది ఇంతకుముందు నేను మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, అసలు మ్యూచువల్ ఫండ్స్ ఎన్ని రకాలు అవన్నీ కూడా నేను ఒక వీడియో అయితే చేశానండి. ఒక 3 వీడియోస్ అయితే చేశాను. వాటి గురించి చిన్న చిన్న వీడియోసే 5-5 నిమిషాలు అలాగే ఉంటాయి. మీరు కనుక ఒకవేళ ఇంకా డౌట్గా ఉంటే కనుక వాటిని కూడా చూడండి, మంచి అవగాహన అయితే వస్తుంది.
ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకొని, మ్యూచువల్ ఫండ్స్లో మీరు ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశారంటే కనుక ఒక 5 ఇయర్స్ కంపల్సరీ ఒక 5 ఇయర్స్ ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీరు 10 ఇయర్స్ చేసుకున్నా 15 ఇయర్స్ చేసుకున్నా అది మీ ఇష్టం. 5 ఇయర్స్ ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఇన్వెస్ట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే లాంగ్ రన్ మనకి మంచి రిటర్న్స్ అనేవి వస్తాయి. మనం మంచి రిటర్న్స్ కోసమే కదా ఏ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం. అలాంటప్పుడు కంపల్సరీ 5 ఇయర్స్ ఇన్వెస్ట్ చేసుకునేలాగా మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోండి. ఇదండి నేను మ్యూచువల్ ఫండ్స్లో ఎలా ఇన్వెస్ట్ చేస్తాను అన్నది. I hope అర్థమైందనే అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ద్వారా సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు ఏంటంటే మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే నా ద్వారా మీరు ఖచ్చితంగా తెలుసుకుంటారు.